ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. 63వ నామం కామదాయిని అంటే కామేశ్వరుడే తన ఆస్తిగా కలది. కామములు అంటే కోరికలు కాబట్టి భక్తుల కోరికలను నెరవేర్చునది అని అర్థం. అమ్మవారికి వరద ముద్ర లేకపోయినా ఈ నామమే ఆ ముద్రను తెలియజేస్తుంది. సాధకుడు ఈ నామంతో న్యాసం చేయాలి. దేవర్షిగణ సంభూత స్తూయమానాత్మ వైభవ. ఆ తల్లి గుణగణ వైభవాన్ని కీర్తిస్తూ బ్రహ్మాది దేవతలు, నారదాది దేవ ఋషులు, వశిష్ఠాది ఋషులు, ఆదిత్యాది దేవగణములు అందరూ అమ్మవారి ఆవిర్భావం కోసం మహాయజ్ఞం చేశారు. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. భండాసురుడనే రాక్షసుని వధించటానికి ఆ తల్లి శక్తి సేనలు తయారు చేసినది. భండాసురుడనగా మనలో ఉన్న సోమరితనము, కోపము, మొద్దుతనము, పరుషముగా మాట్లాడుట, ఇవి భండాసురుని లక్షణములు. ఆ భండాసుని లక్షణాలను వధించటానికి జ్ఞాన సంపర్క భావాలకు ప్రతీకమైన శక్తి సేనలతో సన్నద్ధురాలైన జ్ఞాన చైతన్య చిద్రూపిణి. ఈ నామంతో చైతన్య రూపిణిగా న్యాసం చేయాలి. సంపత్కరీ సమారూఢ సింధుర వజ్ర సేవిత. సంపత్కరీ దేవతలు గజాలను అధిరోహించి అందరిలోని రాక్షస గుణాలను అదుపులో నుంచి సన్మార్గంలో పెట్టగలిగిన దేవతలు. చిత్తానికి వృత్తులు ఉంటాయి. చిత్తవృత్తులు అనే ఏనుగులను అదుపులో పెట్టి జ్ఞాన సముపార్జనకు దారితీసే వాటిచే సేవించబడేవి. అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటికోటి భిరావృత. అశ్వారూఢాలు ఇంద్రియాలచే పనులను చేయించి కోరికలనే గుర్రాలను పగ్గాలను పట్టి క్రమబద్ధంగా నడిపించి తద్వారా శాశ్వత జ్ఞాన సముపార్జన చేత ఆనందాన్ని కలిగిస్తుంది. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. చక్రరాజంలో ఉన్న శ్రీ లలితా అమ్మవారి ఆయుధాలను చేపట్టి భండాసురవధ అనే కార్యక్రమానికి బయలుదేరినది. శ్రీచక్రంలో సర్వ సృష్టి ఇమిడి ఉన్నది.
శాస్త్రాలు, మంత్రాలు, వేదాలు, ముద్రలు, పారాయణాలు అన్నీ ఇమిడి ఉన్నాయి. సాధకులు ఏ రూపంలో కోరితే ఆ రూపంలో దర్శనమిస్తాయి. భండాసుర వధ అనగా మనలో ఉన్న చెడ్డ గుణాలను పారద్రోలటానికి అమ్మవారు సంసిద్ధమైనది. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. అమ్మవారు మంత్రిణి అయి శ్యామలాంబ గేయచక్రమనే అపురూప రథాన్ని అధిరోహించి అమ్మవారి వెంట బయలుదేరినది. గేయము అనగా నాదము. గాయత్రీ మంత్రమును ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకంగా గానము చేసేందుకు ఉపకరించే సప్తస్వరాలే 7 చక్రాలుగా ఉండే సంగీతమనే రథాన్ని అధిరోహించిన సర్వదేవతలచే సేవించబడింది. జనన మరణ చక్రాలపై నడిచే జీవన రథాన్ని అధిరోహించిన శక్తి దేవతచే సేవించబడినది. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. వరాహములచే లాగబడు రథము నెక్కిన వాహిని అనే పేరుగల దండనాథచే సేవించబడినది. ఈ వరాహీదేవికి బీజాక్షరము హుం పోట్లాడే స్వభావము గలది. ఈ వారాహి ఈ నామంతో సాధకుడు హూం బీజాన్ని న్యాసం చేయాలి. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అంటే జ్వాలామాలిని దేవత అని అగ్ని కీలలతో రాక్షసులను తరిమి కొట్టి తన భక్తుల చుట్టూ రక్షణ వలయాన్ని సృష్టిస్తుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనలో ఎక్కడ లీనమై ఎక్కడ నుంచి ప్రారంభింపబడతాయో అక్కడ ఉండునది. మనలో నేను ఉండే చోటునే వహ్నివాసిని ప్రకారంగా సంకేతించుకోవాలి. బండసైన్య వధోదుక్త శక్తి విక్రమ హర్షిత శక్తి విక్రమ హర్షిత. బండాసురుని అతని సైన్యాన్ని వధించటం కోసం సంసిద్ధులైన ఒక శక్తి సైన్యాల విక్రమాలను చూసి ఆనందించునది. అజ్ఞానానికి సంబంధించిన అసురీ ప్రవృత్తులను సంకేతించే భండాసురాదులను నశింపజేసి మనలో ఆత్మజ్ఞానాన్ని కలుగజేసే జ్ఞాన సంపర్క భావాలే అమ్మవారి సైన్యంగా తెలుసుకోవాలి. నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. నిత్యాదేవతల యొక్క పరాక్రమాలను చూసి సంతోషించునది. నిత్యలలో జ్వాలామాలిని వహ్ని అనే దేవతలు అగ్నిస్వరూపులు. బండపుత్ర వధోదుక్త బాలావిక్రమనందిత.
బండపుత్రులను వధించటానికి ఈశ్వరునిలో నుంచి పుట్టిన 9 ఏళ్ల బాలగా ఆవిర్భవించినది. మనలో భ్రమలను పుట్టించి కామ క్రోధ మద మాత్సర్య మొదలగు దుష్ట గుణాలను భండాసురుని పుత్రులుగా ఐం క్లీం సౌం అనే ప్రత్యక్షరి అనే మంత్రముతోటి బాలామంత్రముతోటి వారిని నాశనము చేసింది. ఈ బాలాదేవిని ఉపాసన చేస్తే అన్ని కోరికలు తీరుతాయి. ఈ బాలామంత్రము సర్వభీష్టాప్రదమైన మంత్రముగా చెప్పవచ్చు. మంత్రిణ్యంబ విరచిత విషంగవదతోషిత. భండాసురుని మంత్రి అయిన విషంగునికి సత్సంగము, సజ్జన సాంగత్యము ఇష్టము లేదు. అలాంటి వాడిని అమ్మవారి మంత్రిణి అయిన శ్యామలాంబ.